హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఇంచుమించు ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు గ్యాప్ అయితే వచ్చేసిందండి. ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బయటికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా రోజుల తర్వాత అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం అయితే ఇలా ప్యాకెట్స్ అయితే రెడీ చేసుకుంటున్నానని ఎప్పట్లాగే రోజు రోజుకి కొంచెం కొంచెంగా విషయం చెప్పాలంటే కూడా చాలా బాధేస్తుంది. ఏంటంటే మ్యాక్సిమం నేను ఇలా ఫుడ్ పంచడానికి బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో నేను కొంతసేపు మాట్లాడినప్పుడు వాళ్ళని అడుగుతాను కదండి, వాళ్ళ వాళ్ళకి ఎవరున్నారు, పిల్లలు ఉన్నారా లేదా, అసలు ఏంటి విషయం అనేది. మ్యాక్సిమం అందరూ కూడా సరే వారికి ఒక్కరు ఇద్దరు కాదండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఇంకా వాళ్ళు అసలు పట్టించుకోకనే రోడ్ల పక్కన ఆ విధంగా అయితే ఎవరికొకరు వస్తారు, ఏమని ఇస్తారు అని చెప్పేసి అలా భిక్షాటన అయితే చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా బాధేస్తుందండి. అసలు ఎవ్వరు లేకుండా ఉన్నప్పుడు ఇంకా ఎలాగో తప్పదు కాబట్టి వాళ్ళు ఆ పని చేసినా కూడా పర్లేదు, కానీ ఉండి కూడా వాళ్ళని అలా ఎందుకు వదిలేశారు అనేది అసలు అర్థం కావట్లేదండి. ఒక నాలుగు మెతుకుల అన్నం వాళ్ళకి పెట్టడం కోసం కష్టమైపోయి అసలు ఇంట్లో ఉంచుకోకుండా అలా రోడ్ల మీద వదిలేస్తున్నారు, ఎందుకో తెలియదు. కానీ ఎవరికైనా ఈ విషయం మాట్లాడుతుంటే బాధ అనిపిస్తే క్షమించండి, కానీ అది మాత్రం కరెక్ట్ కాదండి. ఎవరైతే పిల్లలు ఉండి కూడా ఇలా పెద్దవాళ్ళని భారంగా ఫీల్ అయ్యి బయట అలా వదిలేస్తే మాత్రం అది చాలా పాపమండి. ఈరోజు మనం సంతోషంగా ఉన్నా కూడా రేపటి రోజున మాత్రం చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. వయసులో ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎంత ఇదిగా మనల్ని ఎంత జాగ్రత్తగా చూసుకొని ఉంటే మనం ఇంతటోళ్ళం అయ్యాము. ఈరోజు మనకి పెళ్ళిళ్ళు అయిపోయి మనకి ఒక ఫ్యామిలీ అనేది ఏర్పడడానికి ఫస్ట్ కారణం వాళ్ళే అనే సంగతి అయితే మర్చిపోకండి. ఈరోజు మీకు హ్యాపీగానే ఉండుండొచ్చు, ఎందుకంటే ముసలోళ్ళు అడ్డంగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత అయ్యో ఇలా చూసుకుంటే బాగుండేది, అలా చూసుకుంటే బాగుండేది అని ఫీల్ అయితే ఏమి రాదండి అస్సలు. వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం అన్నం పెడితే చాలండి, ఇంక అంతకు మించి వేరే ఏం చేయవలసిన అవసరం లేదు. కొంచెం వాళ్ళని గుర్తించండి, మనకి అమ్మా నాన్న భారం అయిపోతున్నారు, రేపు మన పిల్లలకి మనం కూడా భారం అయిపోతామేమో అన్నది ఒకటి మాత్రం మనసులో పెట్టుకోండి. మీకు ఆలోచన పోయి అమ్మా నాన్నల్ని బాగా చూసుకుంటారు ఖచ్చితంగా. ఇది నేను ఎవరినైనా బాధ పెట్టడం కోసం చెప్పట్లేదండి, నాకు చాలా బాధ అనిపించి పిల్లలందరూ ఉండి ఇలాంటి వాళ్ళంతా పాపము చూడండి ఎంత దీనస్థితిలో అయితే ఉన్నారో వాళ్ళకి కనీసం నేను చాలా చాలా చెయ్యాలని ఉన్నప్పటికీ నా పరిస్థితిని బట్టి నేనేం చేయగలను అది మాత్రమే నేను చేయగలను. వారికి ఒక పూట ఆకలి అయితే మాత్రం నేను తీర్చగలను, కానీ ఇంకా మిగిలినవన్నీ చూసుకోవాలంటే అవ్వదు కదండి. అందుకని మ్యాక్సిమం నేను కుదిరినప్పుడల్లా ఇలాంటి వారికి ఒక్క పూటైనా ఆకలి తీర్చాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా నేను చేస్తున్నాను. ఆ ఒక్క పూటైనా సరే కడుపు నిండుతుంది కదా అని నేనేదో ఒకరోజు పెట్టేసి వాళ్ళకి ఏదో ఒక కడుపు నిండిపోతే రోజు అవ్వదు కదండి. ఏ పూటకు ఆ పూట ఆకలేస్తూనే ఉంటుంది, వారికి అన్నం అయితే కావాలి. కానీ అందరికీ నేను ఆకలి తీర్చలేకపోవచ్చు. ఇలా కొందరికైనా సరే కనీసం కడుపు నిండా అన్నం పెడదాము, అంతకుమించి మనం వేరే సహాయం ఏదైనా చేయాలనున్నా చేయలేను, చేయగలిగిందైనా చేద్దామని చెప్పేసి ఈ విధంగా ప్రయాణం అయితే కొనసాగిస్తున్నానండి. వీడియో చూసేవాళ్ళు కొంచెం అయినా కొంచెం మారండి. ఇలాంటి వాళ్ళకి కొంచెం మీ దగ్గర ఉన్నది ఏదైనా సరే అలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళకి ఏదన్నా ఇవ్వడానికి కొంచెం ప్రయత్నం చేయండి దయచేసి. ఆ ఒక్క పూట వారికి అన్నం తీర్చగలిగినా కూడా ఆ రోజుకి వాళ్ళకి ఆకలి తీరుతుంది కాబట్టి అది చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి నేను పదే పదే, తప్పుగా మాత్రం అనుకోవద్దు. నా మనసుకు అనిపించింది చెప్తున్నానండి, తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి. అమ్మా నాన్నల్ని భారంగా ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే రేపు మన పరిస్థితి కూడా అలాగే అయిపోతుంది. మన పిల్లలు కూడా మనల్ని పట్టించుకోరు. ఎందుకంటే మనం మన అమ్మా నాన్నల్ని బాగా చూసుకుంటేనే మన పిల్లలు కూడా మనల్ని బాగా చూసుకుంటారు. అందుకోసం వాళ్ళకి సమయానికి కొంచెం అన్నమే కదండి కావాల్సింది, అంతకు మించి వేరే ఏం లేదు కదా. ఎవ్వరు లేకుండా ఉండి వాళ్ళు ఈ విధంగా ఉన్నా కూడా ఏం పర్లేదు, కానీ అందరూ ఉండి ఈ పరిస్థితిలో ఉన్నారంటే దానికి మించిన దౌర్భాగ్యం అయితే మరొకటి లేదు నాకు తెలిసైతే. చాలా బాధేసి నేనైతే ఈ వీడియోలో ఇలా చెప్తున్నానండి, దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళైనా కనీసం నాకైనా కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వారికి ఇంకొంతమందికి అయినా సరే నేను ఫుడ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తానండి. ఫైనాన్షియల్గా నేను రోజు కూలికి వెళ్తేనే జరిగేదే కష్టం అండి మా ఇంట్లో కూడా. దాంట్లోనే నేను కొంచెమైనా సరే చేయాలని చెప్పేసి నాకు కుదిరినప్పుడల్లా ఈ విధంగా చేస్తున్నాను. అంతేగాని నా దగ్గర బాగా నేను ఇట్లాంటి వాళ్ళకి అందరికీ కానీ చేయగలిగితే ఇంకా చాలా చేసేదాన్ని, కానీ నేను ఎంత చేయగలనో అంత మాత్రం చేస్తున్నానండి. కొంతమందికైనా ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో మాత్రం ఈ ప్రయాణం నేను కొనసాగిస్తున్నాను. దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వారికి ఎంతోమందికి నేను అన్నం పెట్టేలాగా ఆశీర్వదించండి.